విజయవంతంగా ఆడవారి హక్కులు, సమానత్వం, సాధికారత అవగాహన సదస్సు. అంతర్జాతీయ మహిళా వారోత్సవాలు రెండు వేల ఇరవై ఐదును పురస్కరించుకుని దూపాలపాడులో ఉన్న అశోక ఉమెన్స్ ఇంజనీరింగ్ కళాశాలలో మహిళలపై నేరాలకు సంబంధించి ఏర్పాటు చేసిన అవగాహన సదస్సు కార్యక్రమంలో ఆంధ్రప్రదేశ్ మహిళా కమిషన్ చైర్పర్సన్ డాక్టర్ రాయపాటి శైలజ మరియు కార్పొరేటర్ కైప పద్మలత రెడ్డి, జిఆర్ఓ వెంకట నారాయణమ్మ, స్త్రీ శిశు సంక్షేమ శాఖ అధికారి నిర్మల పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, బాల్య వివాహాలను అరికట్టడానికి అందరం కలిసి నడుద్దాం, ఆరోగ్యవంతమైన నవ సమాజ నిర్మాణానికి బాటలు వేద్దాం. పుస్తకాలు మోసే వయసులో పుస్తెలు భారం పిల్లలకు వద్దని వారు తెలిపారు. అలాగే ఎవరు ముట్టుకోకూడని శరీర భాగాలు ఎవరైనా ముట్టుకోవడానికి ప్రయత్నం చేసినట్లయితే గట్టిగా అరవాలి, వద్దు, లేదు అని చెప్పి దూరంగా జరిగిన స- సురక్షిత ప్రదేశానికి వెళ్లాలని, తక్షణం ఈ విషయాన్ని తల్లిదండ్రులతో ధైర్యంగా చెప్పి వారిపై ఫిర్యాదు కూడా చేయాలని సూచించారు. పిల్లలను దత్తత తీసుకోదలిచిన తల్లిదండ్రులు చట్టబద్ధంగా మాత్రమే దత్తత తీసుకోవాలని, అలా కాకుండా మీరే ఇతర పద్ధతుల్లో పిల్లలను దత్తత తీసుకుంటే చట్టరీత్యా నేరం అవుతుందని, శిక్షకు కూడా గురవుతారని వారన్నారు. అమ్మాయికి పద్దెనిమిది సంవత్సరాలు, అబ్బాయికి ఇరవై ఒక్క సంవత్సరంలో నిండకుండా వివాహం చేయడం చట్టరీత్యా నేరమని, పెళ్లికి ముందు వయసు ధృవీకరణ పత్రాలు విధిగా చూడాలని, పెళ్లి తర్వాత తప్పనిసరిగా వివాహ నమోదు చట్టం రెండు వేల రెండు ప్రకారం ఆ వివాహాన్ని నమోదు చేయాలని వారు సూచించారు. బాల్య వివాహాలు చేసిన, ప్రోత్సహించిన బాల్య వివాహ నిరోధక చట్టం రెండు వేల ఆరు సెక్షన్ తొమ్మిది, పది, పదకొండు మరియు పదమూడు పది ప్రకారం రెండు సంవత్సరాలు జైలు శిక్ష లేదా లక్ష రూపాయల జరిమానాతో పాటు వారికి బెయిల్ కూడా లభించదని తెలిపారు.
చేసినప్పుడు స్టోరీలు కొన్ని, ఇప్పుడు ప్రజెంట్ నేను పనిచేసినప్పుడు రియల్ స్టోరీలు చెప్తాను. ఇందులో భాగంగా ఆ, మా ఐసిడిఎస్ పద్మ మేడంకి తెలుసు, అక్కడ ఉన్న స్వధార హోమ్ ఆ సార్ కూడా తెలుసు అన్నమాట. మేము చాలా మందిని వాళ్ళ స్వధార హోమ్ పంపించాం, చాలా మైనర్ గర్ల్స్ని. ఎలాంటి నాకు అన్నారు కదా మీతో, ఆ వర్డ్ యూజ్ చేయలేదు, జస్ట్ ట్రాఫికింగ్ అన్నారు. మీకు అర్థమైంది అనుకుంటాను. గారు బాగా చదువుకొని మాలాంటి జీవితాలు కాకూడదు మా పిల్లలకి, వాళ్ళు మంచి చదువుకొని ఒక హోదాలో ఒక స్థాయిలో ఉండాలని, అవునా కాదా? కానీ మన అమ్మాయిలు ఏం చేస్తున్నారు చెప్పండి? చట్టాలు ఇవన్నీ జరిగిన తర్వాత, మీకు అన్యాయం జరిగిన తర్వాత పోలీసు, ఐసిడిఎస్, స్వధార హోమ్ ఇవన్నీ అసలు ఎందుకు మనము ఆ తప్పు చేస్తున్నాం? మన పేరెంట్స్ ఇన్ని ఇచ్చినప్పుడు దేనివల్ల మనం నష్టపోతున్నాం ఎక్కువ? ఇప్పుడు మాట్లాడే విషయాలన్నీ దేనికోసం మనం నష్టపోతున్నాం చెప్పండి? ఏమైంది ఈ అమ్మాయిలకి? ఒక పక్క సినిమా థియేటర్లో పోతాను అంటారు కదా, అడ్వర్టైజ్మెంట్ ఏమైంది? కూలి. అలానే ఏమైంది కాలేజ్ అమ్మాయిలకి, స్కూల్ అమ్మాయిలకి? ఒకవైపు ప్రేమ ప్రేమ అని ఇది చేస్తున్నారు, ఒకవైపు యాసిడ్ దాడులు, అటాకులు రిజెక్ట్ చేస్తే ఎస్ are no? కాబట్టి నేనేమంటా మీ జీవితం మీ చేతుల్లో. చిన్న చిన్న అలవాట్లకి, జలసాలకి, ఎంజాయ్మెంట్ కోసం మీ యొక్క బంగారు లాంటి జీవితాన్ని నాశనం చేసుకోవద్దు. అబ్బాయిలంతా ఇక్కడ ఉన్న జెంట్స్ ఎవరు ఫీల్ కావద్దండి. ఒక అబ్బాయి ఒక అమ్మాయిని ట్రాప్లో పడాలంటే ఒకటే చెప్తాడు, పవన్ కళ్యాణ్ డైలాగ్, హరే ఓ సాంబా, ప్రస్తుతం డిప్యూటీ సీఎం గారు, అప్పుడు సినిమాలో డైలాగ్ చెప్తున్నా. ఏం చెప్తాడు? ఏం చెప్తాడు? రాసుకోరా సాంబా. ఒక అమ్మాయి, అరే సినిమా చూడలేదు పవన్ కళ్యాణ్ది, ఒక అమ్మాయి ఆలీ ఉంటాడు దాంట్లో పోలీసే పవన్ కళ్యాణ్ గారు గారు కూడా గబ్బర్ సింగ్ డైలాగ్ చెప్పండి. ఒక అమ్మాయి వారంలో పడుద్ది, ఒక అమ్మాయి నెలకు పడుద్ది, ఒక అమ్మాయి సంవత్సరానికి పడుద్ది. ఏ అమ్మాయి అయినా పడాల్సిందే హ అంటాడు. అవునా కదా? అంటే అంత బలహీనంగా ఉంటామా మన యొక్క మనసులు? మీరు అక్కడ అర్థం చేసుకోండి. అవునా కాదా? వాడు పడేంత వరకు బుజ్జి, కన్నా, తిన్నావా, బంగారు, అవునా కదా? మన పేరెంట్స్కి అలాంటి మాయమాటలు రావు. మన పేరెంట్స్కి ఎంతసేపు ఉన్నా పేరు పెట్టి పిలుస్తారు. అవునా? వాడికి ఏం పడింది, ఏం పడి ఉంటుంది. కాలేజీ పోరు అంటే కాలేజీ పోడు, ఏదో పని పోమంటే పని పోడు, మిమ్మల్ని చుట్టూ మీ చుట్టూ తిరుగుతూ ఉంటాడు. తిరిగి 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 గుర్తుంది డైలాగు, వారం, నెల, సంవత్సరం, రెండేళ్ళు కానీ. అవునా కదా? ఏదో ఒక రోజు పడతారు. పడిన తర్వాత ఏమవుతుంది? తర్వాత మీరు తిరగాలి. మేమిద్దరం అప్పటి నుంచి పెళ్లి చేసుకున్నాం, అప్పటి సారీ అప్పటి నుంచి ప్రేమించుకున్నాం, కాలేజీలకు షాపులు తిరిగాం, సినిమాలకు వెళ్ళాం, సిగార్లకు వెళ్ళాం, ఇప్పుడు నన్ను మోసం చేశాడు, వీడు నన్ను పెళ్లి చేసుకోవడం లేదని అప్పుడు మేము ఏం చేస్తాం చెప్పండి? ఫ్రెండ్లీగా ఉంటే ఓకే, కానీ అమ్మాయిలు ఇప్పుడున్న ఈ లైంగిక వైపు బ్యాడ్ టచ్, గుడ్ టచ్, చిన్న చిన్న పిల్లలపైన అఘాయిత్యాలు చేస్తూనే ఉన్నారు వయసుతో నిమిత్తం లేకుండా. అవునా? కాలేజీ పోతే ఈవినింగ్ ఈ ఈవిటీజింగ్, మన బస్ స్టాండ్లలో ర్యాగింగ్, కాలేజీలో ర్యాగింగ్, బస్ స్టాండ్లో పోతే ఈవిటీజింగ్, పెళ్ళైన తర్వాత భర్త పేరుతో మనకు వరకట్న మరణాలు, వేధింపులు. ముసలి అయినాక చూడండి, అమ్మాయి పుట్టినప్పటి నుంచి చచ్చిపోయేంత వరకు రకరకాల దశల్లో మనము హింస గురైతూనే ఉన్నాం. తల్లి కడుపులో కూడా రక్షణ లేదు అమ్మాయిలకి. అవునా కదా? కాబట్టి మనమంతా బాగుండాలంటే ఫస్ట్ మీ ఇళ్ళకి వెళ్ళి మీ అన్న వాళ్ళకి చెప్పాలి, మీ నాయన వాళ్ళకి చెప్పాలి. మీ ఇంట్లో మీ వదిన ఉంటే అబార్షన్ చేస్తే ఒప్పుకో, యాక్సెప్ట్ చేయకూడదు.
వల్ల ఇండియన్స్ వల్ల మీకు అలాంటి ఫీలింగ్స్ వస్తాయి. అంత మాత్రాన మీరు వాటి వైపు ఎటువంటి పరిస్థితుల్లో మొగ్గు చూపకూడదు. ఎందుకంటే ఒకటికి రెండు సార్లు ఆలోచించుకోవాలి. మనల్ని కనిపెంచిన తల్లిదండ్రులు మన లైఫ్లో ట్వంటీ ఫైవ్ పర్సెంట్ మాత్రమే ఉంటారు. అదే భర్త మన కాబోయే life partner seventy five percent మన జీవితంలో ఉంటారు. భర్త, పిల్లలు వీళ్ళంతా నెక్స్ట్ లైఫ్లో మన జీవితంలో ఉంటారు. అటువంటి పార్ట్నర్ని సెలెక్ట్ చేసుకోవడానికి మన మీ ఏజ్ సరిపోతుందా చెప్పండి? ఇది కరెక్ట్ ఏజా? మీరు పెద్ద పిల్లలా చిన్న పిల్లలా? చిన్న పిల్లలే కదా. ఎవరైనా పెద్దోళ్ళం అయిపోయినామని భావిస్తున్నారా?
ఆ? ఇంజనీరింగ్ అయిపో వచ్చేసినాము, మాకేముంది, అయిపోతేనే మాకు జాబ్ వచ్చేస్తుంది, రెక్కలు వస్తాయి, ఎగిరిపోదాం అనుకుంటున్నారా? మీరు చాలా చిన్న పిల్లలు, మీది అడల్సెంట్ ఏజ్. అప్పటి నుంచి మేడం వాళ్ళు చెప్పారు కదా కిషోర దశ అని. ఈ ఏజ్లో అసలు ఎటువంటి డెసిషన్ మేకింగ్ కరెక్ట్గా ఉండదు. మీకు ఇంజనీరింగ్ అయిపోయి ఎంటెక్ అయిపోయి ఒక మంచి జాబ్ ఒక త్రీ ఫోర్ ఇయర్స్ చేసినప్పుడు మీరు సెలెక్ట్ చేసుకోండి. అది మీకు మంచి భవిష్యత్తులో చేసుకునే సెలెక్షన్, మీరు కరెక్ట్ రైట్ డెసిషన్ అది. అలాంటి అందుకనే ఇంతమంది ఇవన్నీ చెప్తున్నారు. ఇలా నిన్న గండికోట విషయం ఏంటంటే, ఒక అమ్మాయి ఒక అబ్బాయితో వెళ్ళి గండికోటలో ఒక లవ్ లవ్ విషయంలో వెళ్ళింటే వాళ్ళ అమ్మ సొంత తల్లే పరువు తీస్తుందని వాళ్ళ అన్నలతో చంపించింది. అంత అట్లాంటి ఘోరమైన పరువు హత్యలు జరుగుతున్నాయి, దాడులు జరుగుతున్నాయి మహిళల మీద, అమ్మాయిల మీద, వాళ్ళ చిన్న పిల్లల మీద కూడా అఘాయిత్యాలు జరుగుతున్నాయి.
Because you are more receptive to movies ని లింక్ చేసి చెప్తే ఇంకా బాగా ఎక్కుతుంది అనే ఉద్దేశంతో మీకు కొంచెం ఫన్ క్రియేట్ చేసినా, బట్ దాని వెనుక ఉన్న బాధ అనేది మీరు అర్థం చేసుకోవాలి. That is more important. ఆ సిచ్యువేషన్ మీకు రాకూడదు అనే ఉద్దేశంతోనే she was telling all that. Okay, coming to the point, I don't know ఎంతమందికి మహిళా కమిషన్ అనేది ఉంది అని ఎంతమందికి తెలుసు? Oh, good. At least a few numbers, but at least few of you know. So basically this commission was started in two thousand sixteen. ఏదైతే మహిళలకి హక్కులు ఉంటాయో అవి కాపాడటానికి, ఆర్ ఎవరైనా అత్యాచారాలు చేస్తున్నా, వేధిస్తున్నా, ఆర్ ముఖ్యంగా సెక్షువల్ హెరాస్మెంట్, ఇవన్నీ నుంచి కూడా, ఆర్ గృహహింస, you know after wedding, పెళ్ళయ్యాక ఏదైతే ఇష్యూస్ వస్తాయి ఇన్లాస్ కానీ హస్బెండ్ నుంచి కానీ, ఎక్సెప్ట్ సివిల్ ఇష్యూస్ ఏ ఇష్యూస్ అయినా మేము డీల్ చేస్తాం. విమెన్ రిలేటెడ్ అట్రాసిటీస్ కానీ, or defamation or cyber crimes related to women, ఇప్పుడు ఏవైతే ఎక్కువ అయిపోయినాయి అన్నమాట. ఇందాక అన్నట్టు కంప్యూటర్ యుగం, ఇన్ఫర్మేషన్ ఎంత ఈజీగా వస్తుందో అలాగే క్రైమ్స్ కూడా అంత ఫాస్ట్గా జరుగుతున్నాయి, cyber cyber crime. So it is how responsibly you use technology is in your hands. So that is what a commission does. So ఎక్కడైనా ఇష్యూ జరిగిన, ఏదైతే మన గండికోట ఇష్యూ కానీ, లేకపోతే అంతకుముందు సిఐ జరిగిన ఇష్యూస్, ఇవన్నీ కూడా ఓకే వస్తే రెస్పాండ్ అవుతాం, కానీ అవ్వ- అవ్వకుండా జరగాలనేది ఆ మెయిన్ ప్రయత్నం. Prevention is always better, right? ఒక ఇన్సిడెంట్ జరిగితే దానివల్ల ఆ అమ్మాయి లైఫ్ పాడైపోతుంది, వాళ్ళ పేరెంట్స్ ఎఫెక్ట్ అవుతారు, వాళ్ళ చుట్టూ ఉన్న రిలేటివ్స్. సో ఇంతమంది హార్ట్ బ్రేక్ అవాయిడ్ చేయడానికి, so what can we do to prevent all those అనేది is our responsibility, where we go to colleges or universities, especially ఎక్కువ ఫీమేల్స్ ఉన్న చోట ఇలాంటి అవేర్నెస్ సెషన్స్ అనేవి జరుగుతూ ఉంటాయి అన్నమాట. సో.